జూన్ 20న కుబేర సినిమా విడుదలైంది. ఆ సినిమాకు చివరిసారి థియేటర్స్ ముందు హౌస్ఫుల్ బోర్డులు కనిపించాయి. అవి కూడా కేవలం 3 రోజులు మాత్రమే. నాలుగో రోజు నుంచి అది కూడా నెమ్మదించింది. కాకపోతే థియేటర్లకు కొన్ని డబ్బులు తీసుకొచ్చిన సినిమా కుబేర. దాని తర్వాత భారీ అంచనాల మధ్య విడుదలైన తమ్ముడు, కన్నప్ప సినిమాలు దారుణంగా నిరాశపరిచాయి. మళ్లీ పరిస్థితి మొదటికి వచ్చింది. ఇప్పుడు ఆశలన్నీ మళ్లీ జూలై 24న రాబోయే హరిహర వీరమల్లు సినిమా మీదే ఉన్నాయి. సంక్రాంతి తర్వాత మళ్లీ ఇప్పటి వరకు స్టార్ హీరోల సినిమాలు విడుదల కాలేదు. దాంతో 6 నెలలుగా ఎప్పుడెప్పుడు థియేటర్కు వెళ్దామని కుటుంబ ప్రేక్షకులు కూడా వెయిట్ చేస్తున్నారు. ఇదంతా పవన్ కళ్యాణ్ సినిమాకు బాగానే హెల్ప్ కానుంది. మొదటి రోజు ఆయన సినిమాకు పాజిటివ్ టాక్ వచ్చిందంటే మాత్రం కలెక్షన్ల వర్షం ఖాయం. ఖచ్చితంగా రికార్డు ఓపెనింగ్ తీసుకొచ్చే బాధ్యత పవర్ స్టార్ తీసుకుంటాడు అనడంలో ఎలాంటి సందేహం లేదు. కానీ ఇవన్నీ జరగాలంటే సినిమాకు పాజిటివ్ టాక్ రావాలి. హరిహర వీరమల్లు సినిమా బిజినెస్ దాదాపు 300 కోట్ల వరకు జరుగుతుంది. చాలా చోట్ల నిర్మాత ఏఎం రత్నం ఓన్ రిలీజ్ చేస్తున్నాడు. సినిమా తేడా కొడితే చెప్పలేము, కానీ హిట్ అయితే మాత్రం ఆయన పంట పండినట్టే. ఇక జూలై 31న విజయ్ దేవరకొండ కింగ్డమ్ విడుదల కానుంది. గౌతమ్ తిన్ననూరి తెరకెక్కిస్తున్న ఈ సినిమా మీద కూడా అంచనాలు బాగానే ఉన్నాయి. విజయ్ వరుస ఫ్లాపుల్లో ఉన్నా కూడా సితారా ఎంటర్టైన్మెంట్స్ మీద ఉన్న నమ్మకంతో ఈ సినిమాను భారీ రేట్లకు కొనుక్కున్నారు డిస్ట్రిబ్యూటర్లు. బడ్జెట్ కూడా 100 కోట్లకు పైగానే పెట్టాడు నిర్మాత నాగవంశి. బిజినెస్ కూడా దాదాపు 60 కోట్లకు పైగానే జరుగుతుంది. ఇక నాన్ థియేట్రికల్ బిజినెస్ మరో 60 కోట్ల వరకు జరుగుతుందని తెలుస్తోంది. ఇక ఆగస్టు 14న జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ హీరోలుగా నటిస్తున్న వార్ 2 విడుదల కానుంది. ఈ సినిమా తెలుగు వర్షన్ బిజినెస్ 8 కోట్లకు పైగానే జరుగుతుంది. జూనియర్ ఎన్టీఆర్ ఉన్నాడు అన్న ధైర్యంతో ఒక డబ్బింగ్ సినిమాను ఇన్ని కోట్లకు పెట్టుకొన్నాడు నాగవంశి. ఆయన నమ్మకం నిజమైతే వార్ 2 తెలుగులో రికార్డులు సృష్టించడం ఖాయం. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా 1000 కోట్ల క్లబ్లో చేరుతుందని జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు బలంగా నమ్ముతున్నారు. అదే రోజు రజనీకాంత్ కూలీ సినిమా కూడా విడుదల కానుంది. ఇది 100% 1000 వాలా అంటున్నారు తలైవ ఫ్యాన్స్. దానికి తోడు లోకేష్ కనకరాజ్ ఈ సినిమాకు దర్శకుడు కావడంతో అంచనాలు మరింత పెరిగిపోయాయి. నాగార్జున, ఉపేంద్ర, ఆమిర్ ఖాన్ లాంటి స్టార్స్ ఉండడం కూలీ రేంజ్ను మరింత పెంచుతుంది. ఆగస్టు 27న రవితేజ మాస్ జాతర విడుదల కానుంది. ఆ సినిమాను కూడా సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మిస్తుంది. రవితేజ ఫ్లాప్లో ఉండొచ్చు, కానీ దీని బిజినెస్ మాత్రం దాదాపు 40 కోట్లకు పైగానే జరుగుతుంది. ఎలా చూసుకున్నా కూడా జూలై 24 నుంచి ఆగస్టు 27 మధ్యలో దాదాపు 2000 కోట్ల బిజినెస్ కళ్ల ముందు కనిపిస్తుంది. అన్ని సినిమాలు వర్కౌట్ అయితే మాత్రం 2025 దశ మారిపోయినట్టే. అదే జరగాలని డిస్ట్రిబ్యూటర్లు కూడా కోరుకుంటున్నారు. ఎందుకంటే కొన్ని నెలల నుంచి వాళ్ళు కూడా డబ్బులు అస్సలు చూడడం లేదు. ఇవన్నీ ఆడితే వాళ్ల దశ కూడా మారుతుంది. సగటు సినీ ప్రేక్షకుడికి కూడా ఇంతకంటే పెద్ద కోరిక ఏమీ లేదు. చూడాలి మరి ఏం జరుగుతుందో.